చేస్తున్నాం ప్రభా. మా అందరితో మీరు ఉండి మాట్లాడితే మాకు ఎంతో సంతోషమని వాక్యం సెలవిస్తుంది కనుక మా మధ్యలో మీరు ఉండి మా ద్వారా మీరు మాట్లాడి మీరు కృప చూపుతారని మాకు మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈ లోకల్గా మనము జనరల్గా ఆలోచించినట్లయితే మనము ఏదో ఒకటి ఈ దినాన వాక్యధ్యానం పేరు ఏం పేరంటే మన కోసం దాచించిన మేలులు ఎంతో గొప్పవి. ఈ సెంటెన్స్ వాక్యం ఏంటంటే దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి అనే దాని మీద మనము చూసుకున్నట్లయితే, మనం ఈ లోకానుసారంగా ఆలోచించినట్లయితే మన ఇళ్లలో కానీ మన పెద్దలు కానీ ఏదో ఒకటి దాచిపెట్టింటారు మన కోసము. ఏదో ఒకటి మన కుటుంబాల్లో మన పెద్దలు ఏది దాచింటారంటే ధనము దాచింటారు, లేదా సంపాదన దాచిపెట్టింటారు, లేదా ఏదో కొన్ని ఆస్తులు మనకు తెలియకుండా మన పెద్దవాళ్ళు దాచి ఉంటారు. అలాగే మన పిల్లలు ఏం దాచిపెట్టుకుంటారంటే మంచి మంచి వస్తువులు, వాళ్ళకి ఇష్టమైనటువంటి వస్తువులు దాచిపెట్టుకొని వాళ్ళని ఆ వస్తువులు ఎలాగైతే జాగ్రత్తగా దాచిపెట్టుకొని వస్తారో తిరిగి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళకి ఏ చింత ఉండదు. ఎందుకంటే అక్కడ భద్రంగా దాచిపెట్టారు కాబట్టి. మనము కూడా ఈ లోకంలో ఈ జనరల్గా ఆలోచించినట్లయితే, అన్య జనుల పట్ల మనం ఆలోచించినట్లయితే ఎన్నో రకరకాల ఆస్తులు సంపాదిస్తున్నటువంటి వారందరూ కూడా వారి కోసం ఏమి దాచిపెడుతున్నారంటే సంపాదన దాచిపెడుతున్నారు. అనేకమైనటువంటి ఆస్తులు కొనడం, సంపాదన, డబ్బు, ఇదే ప్రతిదినము ప్రతిదినం ఇదే ఈ లోకంలో జరుగుతుంది. ఏమి జరుగుతుందంటే పొద్దున ఉదయంనే లేచినప్పటి నుంచి మనిషి పొద్దున లేచినప్పటి నుంచి చెయ్యాలి, తిరగాలి, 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 సంపాదన, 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 ఆడ సంపాదన, ఈడ సంపాదన, అది చేయాలి, ఇది చేయాలి, వాడిని కలసాలి, వీళ్ళని కలసాలి, ఇదే అసలు ఆతృత. ఎలాగైనా సంపాదన. వారి నిర్ణయానికి వచ్చే లాస్ట్ నిర్ణయం ఏమంటే సంపాదన. నా పిల్లలకి ఏమి దాచిపెట్టాలి, నా బంధువులకి ఏమి దాచిపెట్టాలి, నా కొడుకుకి నా కోడలికి ఏమి దాచిపెట్టాలని ఇదే వేదన వల్ల. కాకపోతే ఆ వేదన ఆ సంపాదనలోనే ఆ ఆలోచనలోనే వాళ్ళు మునిగిపోతారు తప్ప మరి పరిపూర్ణమైన భక్తి విశ్వాసాన్ని కూడా వారు గ్రహించలేనటువంటి వారై ఉన్నారు. భక్తిని ఎరగని వారై ఉన్నారు, భక్తిని నిర్లక్ష్యం చేసే వారై ఉన్నారు. అలాగే నిజమైనటువంటి దేవుని మరిచినటువంటి వారై ఉన్నారు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగా బ్రతుకుతున్నటువంటి దినాలలో మనము దేన్ని వెతుకుతున్నాం? మన కోసం దేన్ని దాచిపెట్టారు? మన పెద్దలు మన కోసం దేన్ని దాచిపెట్టారు? మన కుటుంబంలో ఉన్నటువంటి మన పితరులు మన కోసం ఏమి దాచిపెట్టారని మనం గ్రహించాలి. మన కోసం దేన్ని దాచిపెట్టారంటే, ఇలాగ మనం కూర్చున్నామంటే మనలో దేవుని భక్తిని వారు దాచిపెట్టారు కాబట్టి మనం ఇలా కూర్చున్నాం. వారు కొద్దిగైనా కానీ దేవుని సన్నిధిని దాచిపెట్టారు. దేవుని సన్నిధిలో మన జీవితాన్ని దాచిపెట్టారు. దేవుని వెంబడించాలి, నిజమైనటువంటి దేవుని తెలుసుకోవాలనే ఆలోచనలు మన హృదయంలో, మన కుటుంబాల్లో దాచిపెట్టారు. కనుకే మనం ఈ రీతిగా ఆత్మీయ సంఘముగా కూడుకుంటున్నాము, ఆత్మీయ సహవాసము చేస్తున్నాము, ఆత్మీయ సన్నిధిలో మనం కొనసాగుతున్నాము. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి ఏమి వాక్యం సెలవిస్తుంది? జీవపు డంబము, శరీరాశ, నేత్రాశ, ఇవన్నిటిని కూడా అన్య జనులు వెంబడిస్తున్నారు. అన్య జనులు దేవుని ఎరిగినటువంటి జనాలు వేదనతో పడిపోతున్నారు. అలాగే అది దేనికోసం దాచిపెట్టాలో ఎరుగక దాచిపెడుతున్నారు, ఎరుగక దాని సంపాదన కోసం ప్రాకులాడుతున్నారు. కానీ మనము దేవుని ఎరిగినటువంటి బిడ్డలు, చాలా శ్రేష్టమైనటువంటి వారుగా, మనం దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని ఈ రీతిగా సజీవ సన్నిధిలో నడిపించాలంటే కేవలం ఆయన కృప, కేవలం ఆయన ప్రేమను బట్టి, కేవలం ఆయన చిత్తానుసారంగా మనల్ని ఎన్నుకున్నాడు. ఇక్కడ మనం ఈ రీతిగా ఏమి దాచిపెడుతున్నామట్లయితే మనం ప్రార్థన దాచిపెట్టే వారిగా ఉండాలి. మన గృహాలలో మన పిల్లల కోసం ప్రార్థన దాచిపెట్టేవారుగా, భయభక్తులు దాచిపెట్టేవారుగా, పరిశుద్ధాత్మను దాచిపెట్టేవారుగా, అలాగే పరలోకానికి కావలసినటువంటి మార్గాన్ని మన హృదయాల్లో దాచిపెట్టుకొని దాని పిల్లలకు మనం బోధించే వారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవుని లేఖనాలు చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 31వ కీర్తన 19వ వచనం. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచు మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అసలు మన నిమిత్తము దేన్ని దాచిపెట్టాడు మన దేవుడు, దేన్ని దాచిపోతున్నాడు అని మనం గ్రహించినట్లయితే, మీరు ఆలోచనలో పడినట్లయితే దాన్ని వెతికితే దొరుకుతుంది, అలాగే గ్రహిస్తే దొరుకుతుంది మన కోసం దేన్ని దాచిపెట్టాడు అని. మన కోసం దేన్ని దాచిపెట్టాడు అని కూడా మనం గ్రహించినట్లయితే దాన్ని దొరుకుతుంది. కనుక మనం అన్య జనుల మాదిరిగా కాకున్నట్లు, పిల్లలకు సంపాదన డబ్బును దాచిపెట్టే వారిగా మనం ఉండకున్నట్లు, పరిపూర్ణమైన భక్తి విశ్వాసాన్ని దాచిపెట్టే గృహాలుగా మనం వర్ధిల్లాలి. పరిపూర్ణమైన ప్రేమను వారికి తెలియజేసే వారిగా, ప్రేమను దాచిపెట్టే వారిగా మనం వర్ధిల్లాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనందరి కోసం దేవుడు ఒక మంచి ఆలోచనలు కలిగి, మంచి నిర్ణయం కలిగి ఈ లోకానికి పరిశుద్ధాత్మ తండ్రి అయినటువంటి కుమారుని లోకంలోకి పంపించి ఆయన శిలువ రక్తము ద్వారా మన హృదయంలో నివసింప చేసినటువంటి విధానాన్ని బట్టి ఆయనకి ఏమి ఇచ్చినా మనం రుణస్థులు కాము. కనుక ఆయన మన నిమిత్తం ఏమి దాచిపెట్టాడంటే, రెండవ రాకడ సమయంలో ఇవన్నిటిని కూడా కనపడుతున్నటువంటి ఈ లోకమంతటి కూడా, ఈ వాహనాలు, ఈ చెట్లు, ఇవన్నీ ప్రకృతి అంతా కూడా ఏమైపోతుందంటే మరుగైపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇవన్నిటిని కూడా మరుగైపోయిన తర్వాత మరి ఏది దాచి ఉంచాడని మనము ఆలోచించినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన నూతన సృష్టి కోసం ఒక క్రొత్త ఆకాశం మన కోసం ఏర్పాటు చేశాడు. ఒక క్రొత్త నూతనమైన భూమి మరలా సృష్టింపబడిపోతుంది కనుక మన కోసము దాచించినటువంటి మేలులు, మన కోసము దేవుడు దాచించినటువంటి మేలులు ఎంతో గొప్పవని దావీదు కీర్తన, దావీదైనటువంటి రాజు అయినటువంటి దావీదు మొరపెడుతూ ఉన్నాడు. ఎంతటి శ్రమలో ఉన్నా కూడా ఆయన్ని, అయ్యా నువ్వు ఎంతటి వాడివయ్యా, నా కోసం ఎంతో మేలు నువ్వు దాచిపెట్టావు. ఎప్పుడు దాచిపెట్టాడు? ముందున్నటువంటి రోజులలో, ముందున్నటువంటి మనకు తెలియని దీనస్థితిలో, మనకి ఎన్ని దినాలు గడుపుతామో మనకు తెలియదు. ఆ ముందున్నటువంటి దినాలలో ఒక మంచి అవకాశం చేత, ఒక మంచి శక్తి చేత, ఒక మంచి మేలు చేత మనల్ని దాచేవాడిగా ఉన్నాడు, అలాగే కాచేవాడిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకానుసారంగా మనం గ్రహించినట్లయితే ఈ రాష్ట్రం అంతా ఏమి దాచిపెట్టిందమ్మా? అయ్యా, ఏమి దాచిపెట్టింది రాష్ట్రం అంతా? అనేకమైనటువంటి బాక్సులలో ఒక గృహంలో బంధించారు. దేన్ని బంధించారు? దేన్ని బంధించారు? ఓటు అనే పత్రాలను, ఓటు అనే దాన్ని దాచించారు. ఎంత భద్రంగా దాచించారు అసలు, ఎంత సెక్యూరిటీ దానికి అసలు, చాలా జాగ్రత్తగా, చాలా భద్రత. ఎన్ని రోజులు? కేవలం 4వ తేదీ వరకు అంతే. ఆ 4వ తేదీ తర్వాత ఏమి నిర్ణయిస్తారంటే, మనం దేన్ని ఎన్నుకున్నామో ఎవరిని ఎన్నుకున్నామో మనకు తెలియదు. కానీ ఇప్పటికైనా మనం ప్రార్థిస్తే ఆ పేపర్ను కూడా మార్చగల సర్వశక్తిమంతుడు మన దేవుడు. ఆ పేపర్ను కూడా మార్చగల సర్వ లోక రక్షకుడైనటువంటి దేవుడు కనుక మనం ఇంతవరకు తెలిసి తెలియక వేసి వచ్చింటే ఇక నుంచి కూడా 4వ తేదీ వరకు ప్రార్థించవచ్చు. మనం కావలసినటువంటి వ్యక్తిని నిర్ణయించాయా. కనుక ఈ లోకంలో అలాంటి వాటినే దాచిపెడుతున్నారు, అలాంటి డబ్బునే దాచిపెడుతున్నారు, అలాంటి సంపాదనే మనకు అన్యజనులకు దాచిపెడుతుంటే మరి మనం దేన్ని దాచిపెట్టారంటే ఒక మంచి నూతనమైన ఆకాశము, ఒక నూతనమైన క్రొత్త సృష్టి మరలా రాబోతుంది. ఆ క్రొత్త సృష్టిలోకి మనందరినీ కూడా దాచిపెట్టే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే కీర్తన 31:18 ఒక వాక్యం చదివితే,
అబద్ధికుల పెదవులు మూయబడునుగాక, వారు గర్వమును అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు.
హల్లెలూయా.
అబద్ధికుల పెదవులు మూయబడును గాక, వారు గర్వమును అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. మనం దేని నిమిత్తము మనకి ఎలా తెలుస్తుంది మనకు దాచిపెట్టారు పరలోక రాజ్యం అంటే? మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాం కాబట్టి, ఆయన యందు మనం ప్రార్థన సన్నిధిలో గడుపుచున్నాం కాబట్టి, ఆయన సన్నిధిని మనం విశ్వాసముల చేత కొనియాడబడుచున్నాం కాబట్టి, ఆయన వాక్యం కూడా సెలవిస్తుంది ఏమని? ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారి కోసం మంచి గొప్ప ఎంతో మేలు నేను దాచిపెట్టానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి మనము అనుసరించుకోకున్నట్లు, ఈ లోకంలో మనం దాచిపెట్టేది కేవలం దేన్ని దాచిపెట్టాలి మన పిల్లల కోసం అంటే, మనం దేన్ని దాచిపెట్టాలంటే డబ్బు దాచిపెట్టాలి. అలాగే మన హృదయాలలో దాచిపెట్టే వారిగా ఉండాలి. అది అన్యజనులకు మాదిరికరంగా సంపాదన దాచిపెట్టుకోకున్నట్లు మన హృదయాలలో ప్రార్థన శక్తిని దాచిపెట్టాలి మన పిల్లల కోసం. మన హృదయాలలో ప్రార్థించే ప్రార్థన ఆలోచనలు, ప్రార్థన జ్ఞానాన్ని, ప్రార్థన తలంపులను ఆయన యందు విశ్వాసం చేత ఉంటే ఏ మేలులు చేస్తాడో ఆ మేలులను మన హృదయంలో దాచిపెడితే ఆ దాచిపెట్టినటువంటి ఆ మేలు అన్నిటిని కూడా ఎవరు పొందుకుంటారంటే మన పిల్లలే, మన కుటుంబం వారే, మన బంధువులే, మన స్నేహితులే, మన ఇరుగు పొరుగు వారే అవన్నిటిని కూడా పొందుకుంటారు. కనుక ఒకవేళ మనం డబ్బు సంపాదన దాచిపెట్టినా అది ఎవరికి ప్రయోజనం? కొట్టుకో తట్టుకొని తన్లాడుకొని ఇంకా ఎక్కువ బలాత్కారాలు జరుగుతాయి తప్ప అవన్నిటి నుండి వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రియమైనటువంటి దేవుని విశ్వాస సంఘమా, మనము దేన్ని దాచిపెడుతున్నాం ప్రతిదినం? మనం దేన్ని దాచిపెడుతున్నాం మన పిల్లల కోసం? లేదా మనమే దేన్ని దాచుకుంటున్నాం మనం ముందున్నటువంటి దినాల కోసం? అలాగ గ్రహిస్తూ వెళుతూ వెళ్తే మనకు పరలోకంలో ఒక మంచి మేలు, పరలోకంలో ఒక మంచి శక్తి కలిగినటువంటి దేవుడు పరలోకంలో మంచి రాజ్యాన్ని కూడా అక్కడ దాచిపెట్టినాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. పరలోక నిత్య రాజ్యము దాచిపెట్టాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మీకోసము ఇల్లును సిద్ధపరచడానికి కూడా నేను వెళుతున్నానని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మన కోసం పరలోకంలో గృహాలను దాచిపెట్టినటువంటి దేవుడై ఉన్నాడు. మన కోసం ఆస్తులు కాదు, పరలోకం నిత్యము ఆయన దగ్గర ఉండటానికి కావాల్సినటువంటి ఆలోచన కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మనం ఈ లోకంలో బ్రతికినన్న దినాలు, ఈ లోకంలో మనం అనుసరించిన అన్ని దినాలు కూడా మనము దేన్ని దాచిపెట్టే వారిగా ఉన్నాం? మన పిల్లలకు దేన్ని దాచిపెట్టి మనం మరణ దినాల్లో దేన్ని దాచిపెట్టాము అని మనం చెప్పగలం? డబ్బా, సంపాదన, ఆస్తి, లేదా మన భక్తిన, మన ప్రార్థనా శక్తిని, మన ప్రార్థనా శక్తిని దాచిపెట్టే కుటుంబం ఎప్పుడు కూడా జీవ గ్రంథంలో రాయబడిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మన సంపాదన దాచిపెట్టినట్లయితే అది నరకానికి అర్హతని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం దాచిపెట్టినవన్నిటిని కూడా, ఏ వస్తువైనా ఏదైనా మనం దేవుని నిమిత్తం మనం దాచిపెడుతున్నాము. ఒకవేళ మనం దాచిపెట్టచ్చు, మనం కూడా డబ్బు దాచిపెట్టచ్చు, ప్రార్థన పూర్వకంగా దాచిపెట్టాలి, దేవుని పనుల కోసం దాచిపెట్టాలి, దేవుని కార్యాలు జరగటానికి చేయటానికి దాచిపెట్టే వారిగా ఉండాలి. కానీ మన పిల్లలకి ఇది ఆధారం ఇస్తుంది అని మాత్రం మనం దాచిపెట్టకూడదు. మనం మన పిల్లల్ని ఇది నడిపిస్తుంది, మన పిల్లలకి ఇదే ఆధారం మనము ఆలోచన కలిగి దాచిపెడితే అది వ్యర్థమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు వ్యర్థమవుతుందంటే, ధనం ఉంటే, ధన సంపాదన ఉంటే దానికి శత్రువులు ఎంతమంది ఉంటారంటే, నువ్వు ఎంత సంపాదన అయితే సంపాదిస్తావో అంతమంది శత్రువులు ఉంటారని మర్చిపోకూడదు. అంతమంది శత్రువులు మన పిల్లల పైన ఉంటారని కూడా మనం మర్చిపోకూడదు. మన గృహాల వెంట ఉంటారని కూడా మనం మర్చిపోకూడదు. కనుక దేన్ని దాచిపెట్టాలి మన నిమిత్తం అంటే ప్రార్థనా శక్తిని, భక్తిలో ప్రార్థన, విశ్వాస సన్నిధిలో భక్తిని అనే ప్రార్థనా శక్తిని మనం దాచిపెట్టే వారిగా ఉండాలి. ప్రార్థన దినాలను మనం దాచిపెట్టే వారిగా ఉండాలి. మనం ఇంతవరకు ఎన్ని దినాలు మనం ప్రార్థన దినాలు దాచిపెట్టాము? మనము కేవలం ఇంతవరకే వచ్చాము, ఇంతవరకు మనం వచ్చాము. మన దినాల్లో ఎన్ని దినాలు ప్రార్థించాము, ఎన్ని గంటలు ప్రార్థించాము, అవన్నీ మనం దాచిపెట్టినట్లే. అవన్నీ మనం దాచిపెట్టినట్లయితే మన పిల్లల కోసం, అవన్నీ మనం దాచిపెట్టినట్లయితే మనం దాచిపెట్టిన వాళ్ళమి మన కుటుంబాల కోసం. కనుక ఇక నుంచి కూడా మనం దేన్ని దాచిపెట్టాలో, ఇలాగ దాచిపెట్టినటువంటి గృహాలు కూడా పైన ఎవరు దాచిపెట్టారు మన గృహం అంటే మన దేవుడైనటువంటి తండ్రి అయినటువంటి దేవుడు పరలోక రాజ్యాన్ని దాచిపెట్టాడు. పరలోకంలో నిత్య జీవము కలిగి జీవించడానికి కావాల్సినటువంటి శక్తి కూడా దాచిపెట్టాడని కూడా మనం మర్చిపోకూడదు. కనుక ఒక మీకు చిన్న సాక్ష్యం నేను చెప్తాను, నా సాక్ష్యమే. గత వెళ్ళే సమయంలో వెళ్తారు కదా అందరు సుగ్గికి, నేను వెళ్ళాను. అక్కడ వెళ్ళి ఒక 20 రోజులు ఉండొద్దాము, నెల రోజులు ఉండొద్దామని వెళ్ళాను. కావాల్సింటే కాకపోతే పోయిన వాళ్ళందరికీ నేను ఏం చెప్పానంటే సాకు చెప్పాను. ఏమని, అన్న కొడుకుని వదలడానికి వెళ్ళాను, ఇక్కడే ఉన్నాను, రాలేకపోతున్నాను. కాదు, అక్కడ నా డబ్బు సంపాదన చేయాలని నా దగ్గర కొంత అమౌంట్ దాచుకోవాలి పర్సనల్గాని వెళ్ళాను. కాకపోతే అందరికి సాకులు ఏమని చెప్పానంటే, అన్న కొడుకును వదిలడానికి వెళ్ళాను, అన్న కొడుకుని వదిలి వెళ్ళేసి తిరిగి రాలేక ఈడే ఉన్నాను, ఒక 20 రోజులు ఉండొస్తానని అందరికి సాకులు చెప్పాను. ఫోన్ చేసిన వాళ్ళందరూ కూడా, మ్యాక్సిమం ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళకు కూడా చెప్పాను.
అది ఏమైందని మీరు ఆలోచించినట్లయితే బాగానే చేశాను, 20 రోజులు నెల దాకా చేశాను, బాగా చేశాను. ఎండకి అన్ని అంత గాలికి బాగా చేసి నేను ఎలాంటి కష్టమైనా చేయగలను, అలాంటి జ్ఞానం నాకు ఇచ్చాడు దేవుడు. అలాగే సంపాదన చేశాను, సంపాదించాను 15,000. గుడ్ ఫ్రైడేకి రావాలి. ఆ గుడ్ ఫ్రైడేకి వచ్చే సమయంలో వస్తున్నాను, బాగా సంతోషంగా ఉంది. ఎందుకంటే డబ్బు 15,000 తెస్తున్నాను, ఎనలేని ఆనందం అసలు. 15,000 నా దగ్గర ఉన్నాయి అని అసలు చాలా సంతోషపడి బాగా రాత్రి ఇంకా ప్రయాణమై ఇంకా రైతుతో మాట్లాడి ప్రయాణమై వస్తున్నాము. రాత్రి 10 గంటలకు ట్రైన్ ఉంటుంది విజయవాడ గుంటూరులోన. ఆ ట్రైన్ ఎక్కుతున్నటువంటి సమయంలో మీకు ఒకటి విషయం తెలుసా, ఆ ట్రైన్ ఎక్కి టికెట్ తీసుకున్నప్పుడు కూడా సంతోషంగా ఉన్నా, ట్రైన్లో ఎక్కేటప్పుడు కూడా సంతోషంగా ఉన్నా. ట్రైన్ ఎక్కిన 10 నిమిషాలకి నేనేమైపోయానంటే మొత్తము డల్ అయిపోయినా, మొత్తం బాడీ అంతా అసలు షేక్ అయిపోయింది. అసలు ఇంకా అంత కలత చెందుతుంది బాడీ, అసలు షేక్ ఇస్తుంది. అసలు నాకు నేనే అసలు ఎటు తోచిన పరిస్థితిలో నేను గడిపాను ఉంది, ఎటు తోచని ఆలోచనలో కలిగి ఉన్నాను. ఎందుకు? ఆ ధనం ఇక లేదు నా జేబులో. ఆ ధనము నన్ను సంపాదన తీసుకురావాలనుకున్నటువంటి ధనము నా జేబులో లేనందువల్లే కలత, లేనందువల్లే అసలు భయం, ఆందోళన. ఆ 15,000 డబ్బులు ఎత్తుకెళ్ళారు. ఆ 15,000 ఒక్క రెండే రెండు నిమిషాలలో మాయమైపోయాయి. రెండే రెండు నిమిషాలు. ట్రైన్ ఎక్కాను, ఉన్నాయి. ట్రైన్ ఎక్కేటప్పుడు డోర్ పట్టుకునేటప్పుడు ఉన్నాయి. ట్రైన్ ఎక్కిన తర్వాత అక్కడ తోపులాడుకుంటా 2 నిమిషాలు ఎక్కాము. ఎక్కిన 4 నిమిషాలకి చూస్తున్నాము, లేవు. అప్పుడు ఒకటే అనుకున్నా, ఇది నా సొమ్ము కాదు, ఇది నేను అక్రమంగా సంపాదించడానికి వచ్చానేమో, నేను అక్రమంగా సంపాదించడానికి వచ్చానేమో. ఎందుకంటే ఈ సువార్త సేవ పరిచయం వదిలిపెట్టి నేను వెళ్ళినందుకే ఈ శిక్ష నాకని అప్పటికప్పటికే మరి నెమ్మది తెచ్చుకొని, మనశ్శాంతి తెచ్చుకొని, ప్రార్థన చేసుకొని, పక్కనున్నటువంటి వదిన, ఏమి చంద్ర ఇంతవరకు ట్రైన్లో బాగా నవ్వుకుంటూ వచ్చాము, ఆయమని జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ అంతా బాగా వచ్చాము. ఆ డబ్బు పోయిన తర్వాత ఏం చంద్ర డల్గా అవుతుంది, ఏమి ఇట్లా చప్పగా అవుతుంది, ఏం వాడు నర్సులు మీ అన్న ఆడైతే ఏం మా అప్పుడు కనుక్కోయింది వదిన, డబ్బు పోయింది కదా, మీ దుడ్లు ఎవరు ఎత్తుకుపోయినారు కదా చంద్ర, చెప్పలేకపోతున్నా నేను. అవును వదిన, లేదు వదిన ఉన్నాయి. మరి ఎందుకు డల్లుగున్నావు పంతులు? లేదన్నా తీసుకుపోయినా అలాగే జోబులు చెక్ చేసాను, ఇంకా అప్పుడు కన్నీళ్ళు వచ్చినాయి, ఇంకా అట్లే ఆపేసినాను, పోయినాయి అది నేను చెప్పిన.
సర్లే అట్లయితే అన్ని ఇంకా బాగా బాధపడింది, అంత తిరిగింది, అసలు అంత చెప్పింది. ఎవరు ఎవరు అనేది ఎవరిని అడగకూడదు ట్రైన్లో ఎట్లా పోయినా మాకు తెలియలే, అది దేవుని చిత్తం అంటే సర్లే అని. ఇంకా అప్పటి నుంచి ట్రైన్కి వచ్చాము. ట్రైన్లో దిగాను, ఒక్క రూపాయి కూడా లేదు అసలు. అన్నటువంటి అన్ననే ఆటో ఛార్జ్ పెట్టుకొని వచ్చాడు. ఆ ట్రైన్లో వచ్చినటువంటి స్థితిలో నేను ఏం ఆలోచించానంటే, ఇక్కడ జరగవలసినటువంటి సేవా పరిచర్య దేన్ని వదిలాను, అలాగే ఉంటుంటూ మరలా ఎప్పుడు వెళ్ళానంటే నేను నుండి నా అవివేకము, మరి నా అజ్ఞానము, నా అహంకారము ఉండుండి ఉపవాస దినాలలో సంపాదన కోసం వెళితే దేవుడు చేయడా? మరి సంపాదన, అలాంటి సంపాదన వెళ్తే ఉపవాస దినాల్లో పాటించాల్సినటువంటి దినాలు వదిలిపెట్టి సంపాదన కోసం వెళ్తే చేయడా? చేస్తాడు. అది నేను గ్రహించాను. దేవా, ఇది నీ చిత్తమే, ఇది నా మంచి కోసమే ఇవి వెళ్ళాయేమో, నా ముందున్నటువంటి దినాలు మంచి జరగడం కోసం ఇలా చేశావేమో ప్రభా, నేనైతే నేను ఏమి సనుగుకోనయ్యా, అంతా మీ చిత్తమునకే అని వదిలేసుకున్న ప్రార్థనలో ఇదే ఇంక ఇదే. అక్కడక్కడ వీళ్ళు ఎవరికి చెప్పొద్దు అని చెప్పినాను, వదిన వాళ్ళు అన్న వాళ్ళకి చెప్పారు. వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఫోన్ చేసి ఏమిటట వాళ్ళు ఏమైనా ఇస్తారా మనకి? ఫోన్ చేసి అడిగిన వ్యక్తి మనకి ఏమైనా ఇస్తాడా? ఇవ్వడు కదా. ఎందుకు చెప్పినా వదినా? వదిన అడిగితే ఏమైతే చెప్తే వదిన కూడా నేను పోయిన డబ్బు రాదు వదిన, పోయింది మర్చిపోవాలి, ఇక రాదు రాదంటే ఏమైతుందో మన వాళ్ళకి ఏం చెప్పింది, మొత్తం ఊరంతా పాకింది. యాడ చూసినా ఏం లేదు డబ్బులు ఎట్ట పెట్టుకోండి యాడ పెట్టుకోండి అనేది. కానీ ఎంత జాగ్రత్త నాకు మరి నిర్లక్ష్యం కూడా లేదు. డబ్బులు అంటే చాలా జాగ్రత్త దాపెట్టుకునేవాడిని. ఎందుకంటే బైక్ ఉంది, పెట్రోల్, దాన్ని దీని ఖర్చు, ఒక సొంతంగా ఒక 10,000 15,000 దగ్గర ఉంచుకోవాలి కదా అని వెళ్ళాను. ఆ ఉంచుకోవాలన్నటువంటి ధనాపేక్ష ఏమైందంటే శత్రువులు ఎత్తుకెళ్ళారు. ఎవరు ఎత్తుకెళ్ళారంటే, ఎవరు శత్రువులు అంటే దేవుడే పంపించినటువంటి శత్రువులు ఎత్తుకెళ్ళారు అని నేను గ్రహించాను. ఇక నుంచి కూడా, ఇక నుంచి ఎప్పటికీ తీర్మానం చేసుకుని, ఇక నుంచి సంపాదన ఆలోచన నాలో వద్దు ప్రభా. సంపాదన వాక్యం కూడా సెలవిస్తుంది, సంపాదన అనే ఆలోచనలు కలిగి ఉంటే అది రెక్కలు ధరించుకొని వెళ్తాదని దేవుని వాక్యం గుర్తొచ్చింది నాకు అప్పుడు. అలా రెక్కలు ధరించుకొని వెళ్ళా ఏమో 15,000 అని నేను గ్రహించాను. అలా రెక్కలు దేవుడే దానికి రెక్కలు పెట్టించాడు అని కూడా నేను ఆలోచన చేసి సనగక గొనగక ఇంటికి వచ్చి ఇంకా ఎవరికైనా ఒక పక్క వేదన, ఇన్ని డబ్బులు పోయినాయని, ఎంత భక్తున్నా కానీ పైసలు లేకుంటే బాధ. మరి ఆలోచన, ఎందుకు ఇలా జరిగే, ఎందుకు బాధ? తల్లిదండ్రులు అమ్మోళ్ళు అందరూ అడుగుతున్నారు, లేదులేండి ఉన్నాయి ఉన్నాయని చెప్పినా కానీ అందరూ తెలిసిపోయింది. అందరూ చెప్పి వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి పోయినాయి, అటు పోయినాయి. నానాడు ఉండకుండా ఇంకా అట్లా పోయి ఇంకా అట్లా దూరం పోయి ఇంకా కనపడకుండా పోతుంది. మరి వస్తే ఇంకా నువ్వేం బాధపడద్దు, ఇంకా వాళ్ళ మొఖాలు చూసి ఏడుపు వస్తుంది. ఎందుకంటే వీళ్ళకైనా వీళ్ళను వదిలిపోయి వీళ్ళకైనా కనీసం ఒక 5,000 2,000 కూడా చేతిలో పెట్టలేకపోతే అని వాళ్ళ మొఖం చూసి వీళ్ళకి వస్తే ఇంకెవరు ఇస్తారు? ఏడిచినా రావు, తుడిచినా రావు. అది ధనాపేక్ష, అది ధన సంపాదన. ఏ సమయంలో ఉపవాస దినాలలో ప్రార్థించాల్సినటువంటి దినాలలో నువ్వు వెళితే మరి రెక్కలకు రావని నాకు నేనే ప్రశ్న వేసుకొని వాళ్ళకి సమాధానం చెప్పిన ఒకటే చెప్పాను, అవి పోయాయి మరి నేనేం చేయాలి అని ఒకటే చెప్తే వాళ్ళకి పోయినాయిలా వదిలేసే అని అన్నారు. సర్లే 2 రోజులు బయటికి వెళ్ళా. మూడో రోజు బయటికి వెళ్తే మళ్ళీ ఇదే మాటే, అయ్యా రే డబ్బులు ఎట్లా పెట్టుకోండి, అసలు నాకు డబ్బులు పోయినాయని చింత లేదు, కానీ మనుషులు అంటున్నటువంటి మాటలు అస్సలు నాకు వినబుద్ధి అవ్వట్లేదు. ఎలా అయితే ఎట్లా పెట్టుకోండి, అవి మామూలుగా అంటారు, ఎట్లా పెట్టుకోండి ప్రేమ, ఎట్లా పెట్టుకోండి అంటే మనకి ఎట్లుంటారు, మళ్ళీ ఇచ్చింది ఏం లేదు, మరి ఒక్క రూపాయి కూడా 10 రూపాయలు ఇవ్వరు, మళ్ళీ ఎట్లా పెట్టుకోండి నాకు తెలుసు, జాగ్రత్తగా పెట్టుకోని తెలుసు, కానీ నాకు తెలుసు ధనాపేక్ష అది దేవుడే తన రెక్కలు ధరింపచేసి వెళ్ళాడని మనకు తెలుసు. వాళ్ళకి చెప్తే అది వింటారా? వినరు. ఎట్లా పెట్టుకున్నా పేజోలో పెట్టుకున్నా కింద ఈ మాట అస్సలు నాకు చాలా చిరాకు అనిపించి ఒక 15 దినాల వరకు నన్ను వేధించాయి. అయినా నేను ప్రార్థించాను, దేవా నీకే నీ చిత్తం నాకే నా సంపాదన నా దినం ఈ క్రియలన్నీ కూడా మీ చిత్తంలో సమర్పణ అని ఆడ కనిపించుకుంటూ కొద్దిగా తిరిగేవాడిని. మనుషులు ఊర్లో కనపడితే మళ్ళీ ఇది అన్నారు కదా. అలాగా మనకు మన భక్తి విశ్వాసంలో కూడా ధనాపేక్ష ఎంత దరిద్రమో, ఆస్తుల సంపాదన ఎంత దరిద్రమో, అంతే మన కుటుంబాలలో మనకు చుట్టుకోకున్నట్లు, మన పిల్లలకి చుట్టుకోకున్నట్లు మనము పరిపూర్ణమైన భక్తి విశ్వాసాన్ని దాచిపెట్టే గృహాలుగా వర్ధిల్లాలి. పరిపూర్ణమైన ప్రేమను దాచిపెట్టే వారిగా మనం ఉండాలి. మన పిల్లలను సంపాదనలోకి నడిపించకండి, మన పిల్లలను సంపాదనలోకి నడిపించకూడదు. ఎందుకంటే సంపాదన కూడా దేవుని సన్నిధిలో ఉంది. ఎలా ఉంది? ఆయన సన్నిధిలో నువ్వు వెళుతూ ఉంటే సంపాదన నీ వెనక వస్తుంది. కానీ నేనేం వెళ్ళాను? సంపాదన కోసం వెనకెళ్తే, సంపాదన కోసం నేను వెళ్తే, సంపాదన కోసం నా శత్రువులు, దేవుడు శత్రువులను వెనక పంపించాడు. అప్పుడు నేను గ్రహించాను, ప్రభువా ఇది తప్పే. ఎందుకంటే మనం దేవుని వెంబడిస్తూ వెళ్తే సంపాదన మన వెనక వస్తుంది ఆటోమేటిక్గా. మనము దేవుని క్రియలు జరుగుతూ ఉంటే, దేవుని సన్నిధిలో వెళుతూ ఉంటే, దేవుని వెంబడిస్తూ ఉంటే సంపాదన మన వెనక వస్తుంది అని మనం మర్చిపోకూడదు. ఎందుకు వస్తుంది అంటే మరి ఆ కార్యాలు జరిగించుకుంటున్నటువంటి దేవుడు మనకి మన ఉన్నటువంటి ఖర్చుల నిమిత్తం ఆయన చూసుకోడా, ఆయన సంపాదన మన వెనుక రప్పించడా? రప్పిస్తాడు. కనుక మనము సంపాదన కోసము ధనాపేక్షను మనం ఉండి ఈ లోకంలో దాచిపెట్టినటువన్నీ కూడా వ్యర్థమని తెలుసుకొని పరిపూర్ణమైన భక్తి విశ్వాసంలో మనము మన పిల్లలకు ప్రేమను దాచిపెట్టేవారుగా, మన పిల్లలకు ప్రార్థనా జీవితాన్ని దాచిపెట్టేవారుగా, మన పిల్లలకు ఒక మంచి జీవితాన్ని భాగ్యస్వాములుగా మనము తయారు చేయడానికి కావాల్సినటువంటి జ్ఞానం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ లోకంలో ఈ ప్రస్తుత గడుపుతున్నటువంటి దినాలలో ముందున్నటువంటి ఆ 4వ తారీఖు నుంచి ఎలాంటి దినాలు రాబోతున్నాయో మనకు తెలియదు. ఎందుకంటే మనం వేసాం కదా అన్ని ఓట్లన్నీ, వేసినటువంటి వచ్చిన నిర్ణయం ద్వారా ఆ 4వ తేదీ నుంచి ఎలా ఉంటాయో మనకు తెలియదు దినాలు. మన దినాలు, ఆ దినాలు ఎలా గడుపుతాయో, ఎవరు ఏ రాజ్యం ఏలుతారో కూడా మనకు తెలియదు. కనుక మనం ఏ రాజ్యం ఏలినా ఈ లోకంలో, ఏ రాజ్యం, ఏ రాజు ఏ రాజ్యం ఏలినా మనం దేన్ని మర్చిపోకూడదు? ప్రార్థన జీవితాన్ని మర్చిపోకూడదు, ఆత్మీయ శక్తిని మర్చిపోకూడదు, విశ్వాసాన్ని వెంబడించడం విశ్వాసమును కూడా మర్చిపోకూడదు, అలాగే మన భక్తి విశ్వాసాన్ని కూడా మర్చిపోకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ఉన్నదంతా జీవపు డంబము, శరీరాశ, నేత్రాశ, ఇవన్నిటిని ఎవరికై అంటే నరకానికి పోయే వాళ్ళకి. మళ్ళీ మనకి ఏమున్నాయి అంటే నిత్య జీవం ఉంది, పరలోకం ఉంది, నూతన ఆకాశం ఉంది, నూతన భూమి ఉంది, నూతన సృష్టి ఉంది. అలాగే నిత్య జీవము కలిగినటువంటి తండ్రి దగ్గర మనం కుమారులుగా కుమార్తెగా వర్ధిల్లుతాం. అలాంటి దానికోసం మనం వెంబడించి మన భక్తి విశ్వాసాన్ని మనం మరవక మన పిల్లలను మన విశ్వాస యాత్రలో పెంచుతూ కొనసాగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ దేవుడు నిజమైనటువంటి దేవుడైనాడు, సర్వశక్తి సంపన్నుడైనటువంటి దేవుడు. కొన్ని లేఖనాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఒక 5 నిమిషాలు ముగిస్తాను. యెషయా రాసినటువంటి గ్రంథం 64:4 వచనం.
తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తన కొరకు కనిపెట్టు వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయవారి ఏ దేవునిని ఎవడు ఏ కాలమును చూసి ఉండలేదు. తన కొరకు మనము దేవుని కనిపెట్టే వారిగా ఉన్నాము కనుక, దేవుణ్ణి రుచి చూసే వారిగా ఉన్నాము కనుక, మనము ఆయన వెంట వెలిసినటువంటి సమయములలో కూడా చాలా గొప్ప కార్యాలు, గొప్ప ఆత్మీయత శక్తి చేత మనం నడిపించే తండ్రి అయి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము ముందున్నటువంటి దినాలన్నీ కూడా మంచి అవకాశం ఇచ్చాడు మనల్ని. ఈ రీతిగా మనం ఈ రీతిగా కూర్చున్నామంటే మన ఆలోచనలు కాదు, మన తలంపులు కాదు, మన క్రియలు కూడా అస్సలే కాదు. మరి దేని నిమిత్తం అంటే దేవుని చిత్తమే, దేవుని ప్రేమను బట్టి మనం ఇలా కూడుకున్నాం, దేవుని కృపను బట్టి మనం ఇలా కూడుకున్నాం. కనుక మనం బ్రతుకు దినములన్నిట కూడా మొట్టమొదట మనము ప్రార్థనా జీవితాన్ని, అలాగే ఆత్మీయ శక్తిని, పరిశుద్ధాత్మ సన్నిధిని వెంబడించడానికి, మన పిల్లలకు మనం ఏమి నేర్పుతున్నామో కూడా ప్రతిదినం గ్రహించి మనం ఆత్మీయ సన్నిధిలో మనం వెళుతూ మన కుటుంబాలు కూడా మన దారిలోనే నడవాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము ముందున్నటువంటి సమయం అంతలో కూడా మనము ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడానికి కావాల్సినటువంటి జ్ఞానమును, ఆలోచన మనకి దేవుడే మనకి ఇస్తాడు. కనుక మనం సోలిపోక, నశించి నలిగిపోక, నిత్య జీవము పొందుకొనుట కొరకు, రాకడ సమయాంతము కొరకు మనం విశ్వాసములో ధనాపేక్ష లేని వారిగా, ఆత్మల భారము కలిగి ఆత్మీయ సన్నిధిలో వర్ధిల్లే వారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి చిన్న లేఖనాన్ని దీవించును గాక. అందరికీ వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మంచి మాటలు మనం విన్నాం. మన కొరకు దేవుడు ఎన్నో మేలు దాచి ఉంచాడు, ఎన్నో గొప్ప కార్యాలు దాచి ఉంచాడు.